కర్ణాటక రాజకీయాల్లో ఇప్పటికే ఒక విధంగా ముసలం బయలుదేరింది. ఇటువైపు సిద్ధరామయ్య, అటువైపు డీకే శివకుమార్. ఇలాంటి పరిస్థితుల్లో సీఎం సిద్ధరామయ్య కొడుకు యతీంద్ర మన బెలగావి జిల్లాలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో బుధవారం రోజు మా నాన్నకి వయసు అయిపోయింది, మా నాన్న పని అయిపోయింది, ఇక మా నాన్న చివరి దశలో ఉన్నాడు అన్న విధంగా మాట్లాడాడు. ఇప్పుడు మా నాన్నకి రాజకీయాలు నడిపించేటటువంటి లేదా పార్టీని నడిపించేటటువంటి ఒక మంచి నిఖార్సైనటువంటి వ్యక్తి కావాలి, అలాంటి వ్యక్తి సతీష్ గుర్కిహోల్ అయితే సరిపోతాడు అంటూ యతీంద్ర చేసినటువంటి వ్యాఖ్యలు కర్ణాటక మొత్తం కూడా దుమారం రేపేశాయి. ఇప్పటికీ కూడా సిద్ధరామయ్యని అడుగుతున్నారు, మీ అబ్బాయి అలా మాట్లాడాడు కదా అంటే ఇక మీరు రాజకీయాలకు దూరం అయిపోతున్నారా, రాజకీయాలు రిటైర్మెంట్ తీసుకుంటారా అంటూ మాట్లాడుతుంటే ఇప్పుడు సిద్ధరామయ్య ఏమొచ్చేసి తల పట్టుకుంటున్నాడు. నేనేం మాట్లాడతాను, నేనేం చేస్తాను, వాడి మాటల్ని అందరూ వక్రీకరించారు, నేను కూడా వాడిని అడిగాను అసలు నువ్వేం చెప్పాలనుకుని ఏం చెప్పావు అంటూ నేను అడిగితే, లేదు నాన్న నేను నా సిద్ధాంతాలు చెప్పాను, మన పార్టీ సిద్ధాంతాలు మీ గురించి చెప్పాను, వాళ్ళు దాన్ని వక్రీకరిస్తూ ఏదేదో చెప్పేస్తున్నారు అంటూ నాతో మాట్లాడాడు నా కొడుకు అంటూ సిద్ధరామయ్య అయితే కవర్ చేయడానికి చూస్తున్నాడు. కానీ అక్కడ ఎవరు కూడా కవర్ చేసే పరిస్థితుల్లో లేరు. పైగా ఇప్పుడు డీకే శివకుమార్ ఖచ్చితంగా సీఎం అవ్వాల్సిందే, సీఎం కుర్చీలో కూర్చోవాలి, మాకు అధిష్టానం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం 2.5 సంవత్సరాలు సిద్ధరామయ్య, 2.5 సంవత్సరాలు మా నాయకుడు డీకే శివకుమార్ కూర్చోవాలని అనుచరులు, అతని నాయకులు మరొక వైపు గోల. దీంతో ఇప్పుడు వీళ్లతోటే వేగలేకపోతున్నాడు సిద్ధరామయ్య. ఇలాంటి పరిస్థితుల్లో కొడుకు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు అక్కడ వైరల్ గా మారుతున్నాయి, తన పేక్కి చుట్టుకుంటున్నాయి అన్నమాట.